Welcome to our best hope Telugu tutorials. Polity పాత ప్రశ్నపత్రాలు, సివిల్స్, Group 1, Group 2, Group 3, SI, DL మరియు జె ఎల్ మొదలగునవి. Paper 11 answers. First one, Lok Sabha జాతీయ దర్యాప్తు బిల్లును ఆమోదించిన సంవత్సరం? ఆన్సర్ సి 2008వ సంవత్సరం. నెక్స్ట్ వన్, కింది భాషలలోని వేటికి కేంద్రం ప్రాచీన భాషల హోదా కల్పించింది? Answer B Telugu, Kannada. Next one, voting హక్కు ఒక? ఆన్సర్ ఏ రాజకీయ హక్కు. నెక్స్ట్ వన్, గత లోకసభ స్పీకర్ సోమనాథ్ చటర్జీకి token of esteem and friendship బంగారు పతకాన్ని బహుకరించిన parliament? Answer A Greece. Next one, ఇటీవల 6వ షెడ్యూల్ స్టేటస్ సాధించినది క్రింది వానిలో ఏది? ఆన్సర్ ఏ చండీగఢ్లోని ఒక జిల్లా. నెక్స్ట్ వన్, ప్రత్యేక ఆర్థిక మండళ్లు బోర్డ్ ఆఫ్ అప్రూవల్నకు అధ్యక్షత వహించున్నది? ఆన్సర్ సి వాణిజ్య కార్యదర్శి. నెక్స్ట్ వన్, ఒక రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించడానికి ఉండవలసిన పరిస్థితులు? ఆన్సర్ డి పై ఘటనలన్నింటిలోనూ, అనగా ఏ స్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు లేకపోవడం, బి క్యాబినెట్ మెజారిటీ కోల్పోయి ఎవరికి మెజారిటీ అసెంబ్లీలో లేకుండా ఉండడం, కేంద్ర ప్రభుత్వ ఆదేశాలను రాష్ట్రం ఆమోదించకపోవడం. నెక్స్ట్ వన్, సాధారణంగా ప్రధానమంత్రి. ఆన్సర్స్ బి లోకసభ సభ్యుడు. నెక్స్ట్ వన్, భారతదేశంలో రాష్ట్రపతి అధికారాలు? ఆన్సర్ బి కొన్ని నామమాత్రపు అధికారాలు. నెక్స్ట్ వన్, పార్లమెంటు ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగించునది? ఆన్సర్ సి సాధారణ ఎన్నికల తర్వాత మొదటి సమావేశంలోను, ప్రతి సంవత్సరం మొదటి సమావేశంలోను. నెక్స్ట్ వన్, ఒక బిల్లును ద్రవ్య బిల్లు అని నిర్ణయించువారు? Answer A Lok Sabha speaker. Next one, సభ్యుడు కాని వ్యక్తి పార్లమెంట్ కార్యక్రమాలలో పాల్గొనేవారు? Answer C attorney general. Next one, భారత రాజ్యాంగంలోని అవశిష్టాధికారాలు కలిగి ఉన్నవారు? Answer C parliament. Next one, అమెరికాలోని సెనెట్, హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ మధ్య ఏదైనా విషయంపై అంగీకారం కుదరకపోతే దానిని పరిష్కరించువారు? ఆన్సర్ డి ప్రతి సభ నుండి 3 నుండి 9 మంది సభ్యులతో కాన్ఫరెన్స్ కమిటీ. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగం ప్రకారం ఈ క్రింది వానిలో ఏది రాష్ట్ర జాబితాలో లేదు? ఆన్సర్ సి బీమా. నెక్స్ట్ వన్, ఒక ఆర్డినెన్స్ ఎంతకాలం అమలులో ఉంటుంది? ఆన్సర్ సి 6 నెలలు. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగం నందు ఉభయ జాబితాలో ఉన్న అంశం? ఆన్సర్ సి జనాభా నియంత్రణ మరియు కుటుంబ ప్రణాళిక. నెక్స్ట్ వన్, పార్లమెంట్ సభ్యుడు కాకున్నా ఏ అధికారి పార్లమెంటు ప్రొసీడింగ్స్ నందు పాల్గొనే హక్కు కలిగి ఉన్నాడు? ఆన్సర్ D Attorney General of India. Next one, high court న్యాయమూర్తుల జీతాలు దేని నుండి చెల్లించబడతాయి? ఆన్సర్స్ బి రాష్ట్ర సంచిత నిధి. నెక్స్ట్ వన్, 1935 భారత ప్రభుత్వ చట్టంలోని ఏ అంశం దిగువ తెలిపిన దానిలో లేదు? Next one answers D కేంద్రంలో రాష్ట్రాలలో కూడా ద్వంద్వ శాసనసభ డయార్కీ ఉండుట. నెక్స్ట్ వన్, మరణశిక్షను రద్దు చేసిన సార్క్ దేశం? Answer D Bhutan. Next one, ఒక పార్టీ జాతీయ పార్టీగా గుర్తింపు పొందుటకు పార్టీ కనీసం ఎన్ని రాష్ట్రాలలో గుర్తింపు కలిగి ఉండాలి? ఆన్సర్ బి 4. నెక్స్ట్ వన్, రాష్ట్రపతి పాలన ఉన్న రాష్ట్రంలో బడ్జెట్ను అమలు చేసే అధికారం ఎవరికి ఉంటుంది? ఆన్సర్ బి లోకసభకి. నెక్స్ట్ వన్, జమ్మూ కాశ్మీర్కు సంబంధించిన శాసన అవశిష్ట అధికారాలు కలిగి ఉండునది? ఆన్సర్ ఏ రాష్ట్ర శాసనసభ. నెక్స్ట్ వన్, లోక్సభలో స్పీకర్ అధిక ప్రాధాన్యత గల ప్రశ్నలను అంగీకరించునది? ఆన్సర్స్ ఏ నక్షత్ర మార్కు ప్రశ్నలు. Thanks for watching. Please subscribe our Best Hope Telugu tutorial channel to get updated notification.